హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు నేను చూపించేటటువంటి రెసిపీ ఏంటి అంటే chintakaya pachadi అండి. మనకు ఈ విధంగా అయితే మనం చింతకాయ పచ్చడిని తొక్కి పెట్టుకుంటాం కదా. సో ఈ విధంగా తొక్కి పెట్టుకున్నటువంటి chintakaya pachadi అయితే రెండు స్పూన్ల వరకు అయితే తీసుకున్నానండి. మీకు ఎంత అవసరం అంత తీసుకొని పెట్టుకోండి. ఈ విధంగా అయితే ఉంటుందండి chintakaya pachadi తొక్కింది అయితే. సో దీంట్లోకి అయితే మనము వీడియోలో చూపించినట్లుగా నేనైతే ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర తీసుకున్నానండి. జీలకర్ర జీలకర్ర అర స్పూన్ వరకు అయితే మెంతులు కూడా తీసుకోవాలి. దూరగా వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా దూరగా వేయించుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. మనం అప్పటికప్పుడు ఇలా పౌడర్ చేసి పచ్చడి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ నే గ్రీన్ చిల్లీ అండి. కాస్త ఆయిల్ వేసి దూరగా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేయించుకొని వీటిని కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. ఈ విధంగా చేసుకొని మనం కానీ పిల్లలు కానీ చిన్నపిల్లల పిల్లలకు తినిపిస్తారు కదండి. టూ ఇయర్స్ తర్వాత పిల్లలకు తినిపిస్తారు కదా, ఆ టైంలో పిల్లలకైతే కొంచెం అంటే అర టీ స్పూన్ వరకు ఈ పచ్చడి వేసి నెయ్యి వేసి తినిపిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పుల్ల పుల్లగా ఉంటుంది కదా. సో మ్యాక్సిమం పిల్లలకైతే ఈ విధంగా అయితే చేసి తినిపిస్తారు. సో ఈ విధంగా అయితే మనం చేసి తినిపించుకోవచ్చండి. నెక్స్ట్ ఇవి కూడా తీసుకొని మూడు నాలుగు వెల్లుల్లి ఇవి కూడా వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. పచ్చడి ఈ విధంగా వస్తుందన్నమాట మనకు పచ్చడి. జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీలో వేసుకొని రుబ్బుకుంటే ఈ విధంగా పచ్చడి అనేది వస్తుంది. సో నెక్స్ట్ పోపు చేసుకోవాలి కదా, అదే కడాయిలో కాస్త నూనె పోసుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని అవసరం ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. వేసుకొని మూడు నాలుగు వెల్లుల్లి అయితే కచ్చపచ్చగా దంచేయాలండి. ఎక్కువ అవసరం లేదు, రెండు మూడు అయితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా దంచేసుకోవాలి. దంచేసుకొని కాసంత పసుపు కూడా వేసుకుంటే సరిపోతుంది. అర టీ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని కలుపుకొని బాగా పోపు వచ్చిన తర్వాత వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త అలా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త అలా ఫ్రై కావాలన్నమాట. ఎందుకంటే పచ్చడి అనేది ఒక వారం రోజుల దాకా నిల్వ ఉంటుంది కాబట్టి కరివేపాకులు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా యాడ్ చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకు మస్ట్గా నెయ్యి వేసి తినిపించవచ్చు అనమాట. సో ఈ విధంగా చేసి మనం పిల్లలైనా పెద్దలైనా తినొచ్చు అనమాట. సో ఈ విధంగానైతే చేశానండి. ఇంట్లో ఈ విధంగానైతే చేసి పెడతాను. ప్లీజ్ ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా మనకైతే పచ్చడి ఈ విధంగా రెడీ అయిపోతుంది. సో ఇదే అండి వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Thank you.